పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో విలేకరుల సమావేశంలో టీడీపీ సీనియర్ నేత గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు కామెంట్స్ చేశారు. కడప జిల్లాలో వైఎస్ కుటుంబం యాభై ఏళ్ల అరాచకాలు, హింసకు తెరపడిందని అన్నారు. యాభై ఏళ్లుగా ప్రజాస్వామ్యానికి పాతరేసి ఎవరినీ ఓటేయనీయకుండా రిగ్గింగ్ చేసి గెలిచారని అన్నారు. తమది గొప్ప కుటుంబమని చెప్పుకునే వైఎస్ కుటుంబం పులివెందులలో డిపాజిట్ కూడా తెచ్చుకోలేకపోయిందని ఎద్దేవా చేశారు. పులివెందుల ఒంటిమిట్టలో టీడీపీని భారీ మెజార్టీతో ప్రజలు గెలిపించారని అన్నారు.
కడప జిల్లాలో వైఎస్ కుటుంబం యాభై సంవత్సరాల అరాచక పాలనకి, యాభై సంవత్సరాల అరాచకత్వానికి, హింసకి ప్రజాస్వామ్యాన్ని పాతరేసి ఎవరిని కూడా ఓటు వేయనీయకుండా ప్రతి ఎన్నికల్లో రిగ్గింగ్ చేసుకుని మేము గొప్ప నాయకులు అని చెప్పుకునే వైఎస్ కుటుంబం, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే, సొంత నియోజకవర్గంలో జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భారీ తేడాతో ఓటమి చెందింది వైసీపీ పార్టీ. అదేవిధంగా ఒంటిమిట్టలో కూడా భారీ మెజార్టీతోని గెలవబోతా ఉంది తెలుగుదేశం పార్టీ. ఈ రెండు చోట్ల భారీ విజయాన్ని తెలుగుదేశం పార్టీకి ప్రజలు ఇచ్చారంటే యాభై సంవత్సరాల్లో మీరు ప్రజలను ఓటింగ్ రాకుండా ఎంత హింస పెట్టారో, ఎన్ని ఇబ్బందులు పెట్టారో, ఎన్ని అరాచకాలు చేశారో, ఎన్ని అకృత్యాలు చేశారో, ఎన్ని దాడులు చేశారో, ఎన్ని హత్యలు చేశారో, ఎన్ని మానభంగాలు చేశారో, ఎన్ని ఆస్తులు ధ్వంసం చేశారో, ప్రజాస్వామ్యానికి పాతరేశారో ఈ రోజు మనకు అర్థమవుతా ఉంది. అందుకే నిన్న జగన్మోహన్ రెడ్డి ఓ ఏడుపులు బెడవపులు పెట్టి జాతీయ రాజకీయాల్లో ఒక కీలకమైన భూమిక పోషిస్తున్న చంద్రబాబు నాయుడు గారిని వయసు పెట్టి మాట్లాడటం, అదేవిధంగా ఇష్టారాజ్యంగా శాపనార్థాలు పెట్టడం అంటే ఓటమిని ముందుగా అంగీకరించడమే మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. మీ శాపనార్థాలు నిన్ననే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం మొత్తం దేశం మొత్తం కూడా అర్థం చేసుకుంది. ఒకసారి గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా ప్రకృతి చాలా గొప్పది. ప్రకృతి నీకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే గుణపాఠం చెప్పింది. నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానానికి నేను దిగజార్చింది. ఈ ఉప ఎన్నికలు, జెడ్పీటీసీ ఉప ఎన్నికలు ప్రజాస్వామ్యానికి ఈరోజు నిలువుట అద్దం. ఈరోజు ప్రజలు అర్థం చేసుకున్నారు. నీకు డిపాజిట్లు కూడా రాకుండా ఓడించారంటే భవిష్యత్తులో నీకు రాజకీయ చంద్రబాబు నాయుడు గారు కాదు చివరి ఎన్నికలు, నీకే చివరి ఎన్నికలు అయిపోయినాయి రెండు వేల ఇరవై నాలుగులో, గుర్తు పెట్టుకోవాలి. అందుకే నిన్న కూడా చెప్పాం, వాళ్ళు దగ్గర పెట్టుకొని నాలుగు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మంచిదని చెప్పి కూడా ఇంకోసారి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యవాదులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ముఖ్యంగా ఒంటిమిట్ట ఓటర్లకి, పులివెందుల ఓటర్లకి నా కృతజ్ఞతలు. ప్రజాస్వామ్యాన్ని బతికించారు. అక్కడ ఇన్ని సంవత్సరాల దురాఘాతాలకు ఎదురుతిరిగారు. ఇదే రాబోయే ఎన్నికల్లో కూడా మీరు ఈ చొరవ చూపించి ప్రజాస్వామ్యాన్ని బతికించాలి ఆ జిల్లాలని చెప్పి కూడా, ముఖ్యంగా పులివెందులో ప్రజాస్వామ్యాన్ని బతికించాలని చెప్పి కూడా నేను ఓటర్ల దేవులందరూ కూడా కోరుకుంటున్నాను.